ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో వెనుకబడి ఉన్న రజకులను ఆదుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద ఎంతైనా ఉందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జనసంఘ అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం రాజవరం గ్రామంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రజకులకు రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవడం దురదృష్టకరమైన విషయమని అన్నారు. అనంతరం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక సంఘానికి అధ్యక్షురాలిగా పనిచేసి ఇటీవల పరమపదించిన లింగాల కాంతమ్మకు జిల్లా రజక సంఘం తరపున వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి సేవలను కొనియాడారు. ఆమె చిత్రపటానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రజక సంఘం నేతలు దూలపాలెం సత్యనారాయణ, వి శ్రీనివాస్, దేవరపల్లి సుబ్బయ్య, లక్ష్మీ ప్రసన్న, రాజవరం రజక నాయకులు పల్లంట్ల రత్తయ్య, లింగాల నాగు, పాలూరి నాగేశ్వరరావు, దూరలపాటి సిద్ధయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జన సంఘం అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య, జిల్లా జాయింట్ సెక్రటరీ జువ్వలపాలెపు సత్యనారాయణ దేవరపల్లి, గోపాలపురం మండలాలలో పర్యటించారు. నల్లజర్ల మండలం గంటవారిగూడెం గ్రామంలో గల రజకుల ఊర చెరువును పరిశీలించి వారు పడుతున్న బాధలను, ఇబ్బందులను తెలుసుకున్నారు. అనంతరం జరిగిన జిల్లా కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గంటవారిగూడెం రజకుల ఊర చెరువుకు సర్వే చేయించి ఆక్రమణ తొలగించి మోటారు బోరు కల్పించాలని రజకులు పడుతున్న పలు ఇబ్బందులపై సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా రజక నేతలు కట్లయ్య, సత్యనారాయణతో పాటు జిల్లా రజక నేతలు విఠల్ శ్రీనివాస్, కొమ్మంటి మురళి, కడెల్లి సుబ్బయ్య, బైనగూడెం లక్ష్మీ ప్రసన్న, మడిచెర్ల నాగేశ్వరరావు, గంటవారిగూడెం సంఘం అధ్యక్షులు రాచూరి నాగేశ్వరరావు, సెక్రటరీ రాచూరి సత్యనారాయణ, గొవ్వాడ నాగేశ్వరరావు, రాచూరి సత్యనారాయణ, వెంకట్రావు, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల మండలం గంటావారిగూడెం అనే గ్రామంలో గల రజకుల చెరువును పరిశీలించడానికి, అదేవిధంగా వారు గతంలో కట్టుకున్న విశ్రాంతి భవనాన్ని చూడటానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే సుమారు రజకులకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ గ్రామంలో రజకులకు సుమారు ఫార్టీ ఫ్యామిలీస్ ఆఫ్ రజకాస్ ఉన్నారు. వీళ్ళకి రజక వృత్తి చెరువుని గ్రామ పంచాయతీ వారు కేటాయించడం, అందులో వీళ్ళు వృత్తి చేసుకొని జీవిస్తున్నారు. వీళ్ళకి ముఖ్యంగా కావాల్సింది ఎలక్ట్రికల్ కనెక్షన్, బోరు మోటారు కావాలి. ఈ విషయాన్ని ఎన్నోసార్లు గ్రామ పంచాయతీలకు అధికారులు చెప్తున్నా వీళ్ళకి న్యాయం జరగలేదు. తప్పనిసరిగా మోటారు బోరు వీళ్ళకి వేయవలసిన బాధ్యత ఎంతైనా ప్రజాప్రతినిధుల మీద ఉంది. ఈ రాబోయే కాలంలో ప్రజాప్రతినిధులు వీళ్ళ యొక్క బాధలను గమనించి తప్పనిసరిగా ఎలక్ట్రికల్ కనెక్షన్, మోటారు బోరు ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారంగా ఉచితంగా ఇవ్వాలనే ఆదేశాల ప్రకారంగా సెవెంటీ ఫైవ్ ప్రకారంగా కూడా వీళ్ళకి ఇస్తారని మేము కోరుకుంటున్నాను. ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉండి సుమారు ఈ ఉమ్మడి జిల్లాలో రెండు లక్షల యాభై వేల మంది రజకులు ఉన్నారు. రాష్ట్రంలో సుమారు పాతిక లక్షల రజకులు ఉన్నారు. అయితే క్రితం సెన్సస్ ప్రకారంగా మొదటి స్థానంలో రజకులు యా యాదవులు మొదటి స్థానంలో ఉంటే రజకులు ఐదు ఐదో స్థానంలో ఉన్నారు. ఇంత ఐదో స్థానంలో ఉన్న రజకులకు ఏ రాజకీయ పార్టీ కూడా ప్రాతినిధ్యం ఇవ్వకపోవడం దురదృష్టకరమైన విషయం. కనీసం రాబోయే ఎలక్షన్లో కైనా కనీసం రజకులకు నామినేటెడ్గా రెండు ఎమ్మెల్సీలు, అదేవిధంగా రెండు ఎమ్మెల్యే పదవులు అన్ని రాజకీయ పార్టీలు రజకులు కేటాయిస్తారని మేము కోరుకున్నాము. అయితే ఈ నెల ఇరవై ఆరో తారీఖు ఏలూరు రజక సంఘ భవనంలో మహాసభ ఏర్పాటు చేసాం. ఆ సభలో east, west, up to Kovvur వరకు ఉండే గ్రామ, మండల, పట్టణ రజక సంఘాల వారు కూడా అందరూ హాజరు అవ్వాలని కోరుకున్నాం. అక్కడ ప్రభుత్వం ఇచ్చిన జీవోలను అనేక చోట్ల ఇంప్లిమెంట్ అవ్వకపోవటం, రజకులను ఇబ్బంది పాలు చేయటం, రజకులు వృత్తి చేసుకున్నారే కానీ ఆ చెరువుకి అప్సెట్ ప్రైస్ వేయక ఇబ్బందులు పెడుతున్నారు. అప్సెట్ ప్రైస్ వేయనందువల్ల రజకులకు ఏమవుద్దంటే హక్కు లేకుండా పోతుంది. ఆ గ్రామ పంచాయతీ వారు ఏదో చెబుతున్నారు, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు అంటున్నారు. అది కరెక్ట్ అయిన విషయం కాదు. నేను రెండు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం డివిజనల్ పంచాయతీ అధికారి నేను ఏలూరు శ్రీ చంద్రశేఖర్ గారితో కూడా మాట్లాడాను. ఆయన కూడా ఇన్స్ట్రక్షన్స్ ఆల్ పంచాయతీకి ఇస్తున్నారు. ఇదే విషయం కొవ్వూరు డిఎల్పిఓ అమ్మాజీ మేడం గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. jangareddigudem డిఎల్పిఓ, అదేవిధంగా డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసరు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, అదేవిధంగా ఏలూరు డిపిఓతో, ఈస్ట్ గోదావరి డిపిఓతో కూడా నేను మాట్లాడడం జరిగింది. అయితే తప్పనిసరిగా రజకుల యొక్క చెరువులు రజకుల హక్కు హక్కు కలిగేటట్టు ఖచ్చితంగా లీజ్ వేయాలి. లీజ్ వేయమన్నారు కదా అని వేల కొద్ది రూపాయలు వేయటానికి లేదు. ఈ మెట్ట ప్రాంతంలో ఉండే రజకులకు ఒక ఎకరానికి ఐదు వందల రూపాయలు లీజ్ వేయాలి. అదే కాలువ ప్రాంతం అయితే ఒక ఎకరానికి పదిహేను వందల రూపాయలు లీజ్ వేయాలి. అదేనా ఎకరం లోతు ఏడు అడుగులు ఎనిమిది అడుగులు లోతు ఉన్నదానికి, అదేవిధంగా మెట్ట ప్రాంతంలో సుమారు ఐదు అడుగులు ఉన్నదానికి వేయాలి. ఆ వేసుకుంటూ రావాలి. ఫస్ట్గా చెరువిచ్చినట్లయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏముందో చూసి దాన్ని వంతాడు చేసి రజకులకు చెరువులు లీజ్ అయ్యాలి. అనేక గ్రామ పంచాయతీలకి ఈ విధానంలో కొత్త అయినందువల్ల వారు కొంత ఇబ్బందికర పరిస్థితి అయ్యి రజకులకు లీజు ఇవ్వలేకపోతున్నారు. ఇటీవల నేను నూజివీడు మండలం పల్లెర్లమూడి అనే గ్రామం కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ చూడ అక్కడ కూడా నేను అప్సెట్ ప్రైస్ అబ్స్ట్రాక్ట్ చేయించి ఎఫ్డిఓతో కూడా నేను సంతకాలు పెట్టించడం జరిగింది. అదేవిధంగా ముసునూరు మండలం గుళ్ళపూడిలో కూడా రీసెంట్గా వస్తే అదే విషయాన్ని మేము చేయటం జరిగింది. నేను ఉమ్మడి జిల్లాలో ఉండే అందరు కలెక్టర్ వార్లను, జిల్లా పంచాయతీ అధికారులను, డివిజనల్ పంచాయతీ అధికారులను, ఈఓఆర్డీలను, సర్పంచ్, గ్రామ పంచాయతీ అండ్ సెక్రటరీస్ని కూడా నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, as per the orders issued by the government to implement the G Os and give preference to the Rajakas, village రజకాస్కి preference ఇచ్చి న్యాయం చేయాలని కోరుకున్నాను. ఇదే విషయంలో ప్రజాప్రతినిధులు అన్ని పార్టీల వారు మాకు సహకరిస్తారని ఈ రోజునాడు నేను గంటావారిగూడెంలో రజకుల బిల్డింగ్ దగ్గర నేను మాట్లాడటం జరిగింది. చెప్పండి.